కార్తీక మాసం చివరి సోమవారం మంగళగిరిలోని బ్రహ్మసూత్రం గల శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానం శివాలయంలో వేకువజాము నుంచే భక్తులు విశేషంగా తరలివచ్చారు. స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ సన్నిధిలో భక్తులు కార్తీక దీపారాధనలు చేసి స్వామివారిని భక్తి శ్రద్ధలతో కొలిచారు. దేవస్థానం కార్యనిర్వహణాధికారి Namani Gopi, trust board chairman Bhogi Koteswararao, trust board సభ్యులు బాపనపల్లి వాసు, సిహెచ్ మురళీకృష్ణ భక్తులకు తగు సౌకర్యాలు కల్పించి ఏర్పాట్లను పర్యవేక్షించారు.
క్యూ లైన్ త్వరగా నడిపించాలని భక్తులు రద్దీగా ఉన్నందున దీపారాధన చేసే భక్తులు మీ ప్రక్కన వెనక వైపు చూసుకొని తగు జాగ్రత్తలు పాటించండి. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచండి. చెత్తను డస్ట్బిన్లో మాత్రమే వేయండి. మీ విలువైన వస్తువులను భద్రపరచుకోండి. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. మంగళగిరి పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఆఖరి సోమవారం కార్తీక సోమవారం సందర్భంగా భక్తులు విశేషంగా దేవస్థానానికి తరలివచ్చారు. అలాగే ఈ కార్తీక మాసం నెల రోజులు మన దేవస్థానానికి భక్తులు విశేషంగా వచ్చి ఉన్నారు. వారి అందరికీ వారి రద్దీకి తగిన తగిన ఏర్పాట్లు మా trust board chairman Shri Bhogi Koteswararao గారు, అలాగే మా పాలకవర్గ సభ్యులు, అలాగే సేవకు వచ్చిన వాళ్ళు కానీ, పోలీసులు కానీ, ఇతర శానిటేషన్ సంబంధించి మన మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ వారు అన్ని విధాలుగా సహకరణ సహకరించారు. అలాగే కార్తీక మాసంలో భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా రద్దీ నియంత్రణ కానీ, వారికి కావాల్సిన సదుపాయాలు, క్యూ లైన్లు కానీ, త్రాగునీరు, ఇతర తీర్థ ప్రసాదాల వితరణ అన్నిటికీ ఎంతగానో తోడ్పాటు అందించారు మా పాలకవర్గ సభ్యులు. అలాగే భక్తులు కూడా దాతలు చాలామంది సహాయ సహకారాలు అందించి ఉన్నారు. కావున ఈ కార్తీక మాసంలో సక్సెస్ అవడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. శ్రీ గంగాభావ రామచంద్ర మల్లేశ్వర స్వామి దేవస్థానం కార్తీక మాసం లాస్ట్ సోమవారం భక్తులు తెల్లారుజాము నాలుగు గంటల నుంచి కిటకిటలాడిపోతున్నారు. ప్రతి సోమవారం కూడా ఈ కార్తీక మాసం నెల మొత్తం భక్తులు అధిక సంఖ్యలో చేసి ఉన్నారు. అట్నే మా ట్రస్ట్ బోర్డు తరఫున మేమందరం కూడా భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు కలిగించారు. మన మన శాసనసభ్యులు IT విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు మేము శివాలయంలో అడగంగానే మాకు డివిసి వారితో సంప్రదించి కూలింగు, హాట్ వాటరు సహాయం చేశారు. మాకు ఈ నెలలో కార్తీక మాసం నెలలో భక్తులు బాగా రద్దీగా ఉంటారని మేము చెప్పుకోవడం చెప్పుకోవటం జరిగింది. దానివల్ల డివిసి వారితో సంప్రదించి కార్తీక మాసం మూడో వారంలోనే మాకు ఏర్పాటు చేశారు. భక్తులు అధిక సంఖ్యలో వాటర్ తాగి చాలా సంతోషంగా చేస్తున్నారు. అట్లాగే బయట వ్యక్తులు అందరూ భక్తులు తీర్థ ప్రసాదాలు కూడా విస్తరణ చేశారు. మంగళగిరిలో వేసి ఉన్న శ్రీ గంగాభవరామచంద్ర మల్లేశ్వర స్వామి దేవస్థానం బ్రహ్మసూత్రం గలది. మంగళగిరి నియోజకవర్గం ప్రజలందరూ స్వామివారి దర్శించుకొని స్వామివారి వార్తకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాం. ఇట్లు మన శాసనసభ్యులు నా IT విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు సహాయంతో గుళ్ళు దేవస్థానాలు బాగా అభివృద్ధి చేస్తున్నారని వారికి ఆ పరమశివుడు ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని మా దేవస్థానం ఈవో గారు, మా ట్రస్ట్ బోర్డు తరపున, ఇంకా నియోజకవర్గం ప్రజలందరి తరపున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. ఓం నమః శివాయ.
శివాలయం E O Namani Gopi, trust board chairman Bhogi Koteswararao, trust board పాలక సభ్యులు బాపనపల్లి వాసు, సిహెచ్ మురళీకృష్ణ శివాలయం సన్నిధిలో భక్తులకు ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. విశేషంగా తరలివచ్చిన భక్తులకు పూజ కార్యక్రమాల్లో కార్తీక దీపారాధనలో ఉన్నారు. అవన్నీ కూడా పరిశీలిస్తున్నారు. ఎప్పటికప్పుడు చెత్తా చెదారాన్ని తొలగింపు చర్యలు కూడా సత్వరమే చేపడుతున్నారు. మీరు చూస్తున్నారు, ఇదిగోండి ఈ డస్ట్ బిన్నుల్లో ఎప్పటికప్పుడు వేయిస్తున్నారు. చైర్మన్ గారు దగ్గరుండి స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. అలాగే దేవస్థానం ఈవో నామని గోపి గారు, ట్రస్ట్ బోర్డు చైర్మన్ భోగి కోటేశ్వరరావు గారు, అలాగే ట్రస్ట్ బోర్డు సభ్యులు మురళీకృష్ణ గారు, బాపనపల్లి వాసు గారు అన్నీ కూడా ఏర్పాట్లు దగ్గరుండి చూస్తున్నారు. భక్తులైతే విశేషంగా తరలి వచ్చారు. మీరు చూస్తున్నారు శివాలయం ఆవరణ మొత్తం భక్తజనంతో ఉంది. అందరూ కూడా కార్తీక దీపారాధనలు చేస్తున్నారు. ఆ సిబ్బంది అయితే ఎప్పటికప్పుడు శుభ్రపరుస్తున్నారు ఆవరణని. దగ్గరుండి స్వయంగా ఈవో గారు, ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారు, అలాగే ట్రస్ట్ బోర్డు సభ్యులు ఏర్పాట్లు చూస్తున్నారు. భక్తులైతే విశేషంగా తరలి వచ్చారు. అందరూ కూడా కార్తీక దీపారాధనలు చేస్తూ భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అయ్యప్ప స్వామి భక్తులు కూడా విశేషంగా తరలి వచ్చారు. శివాలయం ఆవరణ అంతా శివనామ స్మరణతో మార్మోగుతుంది. వద్ద ఇప్పుడు పూజ నిర్వహిస్తున్నారు అందరూ కూడా. దేవస్థానం ఈవో నామన్ గోపి గారు, Bhogi trust board chairman Bhogi Koteswararao గారు, ట్రస్ట్ బోర్డు సభ్యులు బాపనపల్లి వాసు, మురళీకృష్ణ గారు, వారు అంతా కూడా శివాలయం సన్నిధిలో ఏర్పాటు చేసిన గోమాతకు పూజలు నిర్వహిస్తున్నారు. వస్తున్నారు భక్తులు కూడా వస్తున్నారు. నవగ్రహాలు కూడా భక్తులు పూజలు చేస్తున్నారు.
శివాలయం ట్రస్ట్ బోర్డు సభ్యులు బాపనపల్లి వాసు, మురళీకృష్ణ గారు అన్ని కూడా దగ్గరుండి స్వయంగా ఏర్పాట్లను పరిశీలిస్తున్నారు. ఆ భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా వారు ఉదయాన్నే వేకువజామునే వచ్చేసి భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. సిబ్బందికి కూడా ఎప్పటికప్పుడు సూచనలు జారీ చేస్తూ ఆ శివాలయం ప్రాంగణంలో విచ్చేసిన భక్తులు కార్తీక దీపారాధనలు చేసుకునేందుకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. కార్తీక మాసం చివరి సోమవారం విశేషంగా తరలివచ్చిన భక్తులతో పాటు తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్తల మండలి సభ్యులు తమ్మిశెట్టి జానకిదేవి విచ్చేశారు. ఈ సందర్భంగా దేవస్థానం కార్యనిర్వహణాధికారి Namani Gopi, trust board chairman Bhogi Koteswararao, trust board సభ్యులు బాపనపల్లి వాసు, మురళీకృష్ణ సాదర స్వాగతం పలికారు. బోర్డు చైర్మన్ భోగి కోటేశ్వరరావు గారు, అలాగే ట్రస్ట్ బోర్డు సభ్యులు బాపనపల్లి వాసు, మురళీకృష్ణ వారందరూ కూడా సాదర స్వాగతం పలికారు. ఆలయ ప్రధాన అర్చకులు తెలిదేవరపల్లి మహేష్ కుమార్ శర్మ సాదరంగా ఆహ్వానించారు.
ఓం నమ శివాయ. మంగళగిరిలో విచ్చేసి ఉన్న శ్రీ గంగా భ్రమరాంబా సమేత మల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానంలో ఈ రోజు కార్తీక మాస ఆఖరి సోమవారం ఎంతో విశేషమైనటువంటి రోజు. ఈ రోజు శ్రీ స్వామివార్ల అమ్మవార్లకి ఉదయం నాలుగున్నర నుంచి ప్రత్యేక అభిషేకములు, అర్చనలు కార్యక్రమాలు విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. మరి యొక్క విషయం ఏమిటంటే ఈ కార్తీక మాస నిత్య గోత్రనామాల దీక్ష కూడా ఈ రోజు ఆఖరి సోమవారం. రేపు మాస శివరాత్రి వెళ్ళగానే దీక్ష పూర్తవుతుంది. తదుపరి ఘట్టం మాస దీక్ష ఇచ్చినటువంటి గోత్రనామాలు దాతలందరూ కూడా ప్రసాద వితరణ ఆలయ కార్యనిర్వహణాధికారి గారైన గోపి గారు, చైర్మన్ గారు భోగి కోటేశ్వరరావు గారు మరియు బోర్డుల సభ్యుల సమక్షంలో ఎంతో విశేషంగా జరుగుతున్నాయి. అలాగే కార్తీక మాసంలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు అంతరాయం లేకుండా క్యూ లైన్లు, దర్శనం టికెట్లు విశేషంగా ఉదయం నుంచి రాత్రి వరకు కూడా ఈవో గారు, ధర్మకర్తలు, చైర్మన్ గారు అందరూ కూడా పర్యవేక్షణలో వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా సౌకర్యాలన్నీ ఏర్పాటు చేసి ఎంతో పర్యవేక్షిస్తున్నారు. ఈ రోజు ఈ మహత్తర కార్యక్రమంలో ఆఖరి సోమవారం శ్రీ శ్రీ టిటిడి బోర్డు మెంబర్ గారైనటువంటి తమ్మిశెట్టి జానకి గారు విచ్చేయడం జరిగింది. అలాగే మరెంతో మంది విశేషంగా ఈ స్వామివారి అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగు కావాలని కోరుకుంటూ ఓం నమ శివాయ.
కృష్ణుడు గోత్రోద్భవ దత్త సూర్యబాబు నామధేయ రాఘవలేశ నామధేయ వెంకట మహాలక్ష్మి నామధేయ గోత్రోద్భవ శ్రీరంగ నామధేయ గోత్రోద్భవ దత్త నామధేయ ఆంజనేయ.
నెట్టేస్తారు. వెళ్ళిపోయిన తర్వాత చేసుకుని ఫ్రీగా ఉంటుంది. అమ్మా, అట్ట ఉండకూడదమ్మా. అమ్మా, అట్ట ఉండకూడదు. తమ్ముడు.
భవస్య హరికృష్ణ నామధేయస్య జానకీదేవి నామధేయస్య గీత రామకృష్ణ నామధేయస్య నాగదీపిక నామధేయస్య యశ్వంత రామకృష్ణ నామధేయస్య యజమాన యజమానస్య సహకుటుంబకస్య సమాంతవస్య ఆయుష్యాభివృద్ధి ద్వారా అస్య యజమాన యజమానస్య తిరుమల తిరుపతి దేవస్థాన ఆలయ ధర్మకర్తానాం సర్వ సుభిక్షిత ప్రాప్త్యర్థం యజమాన యజమానస్య మనోరథ మనస్సంకల్ప మనోభీష్టద ప్రాప్త్యర్థం యజమాన యజమానస్య సుప్రీత సుప్రసన్న వరదా భవంతు. ఆ బిందె తీసుకుని వెళ్ళిన తర్వాత ఎవరు చైర్మన్ గారు తాకాలి, తర్వాత ఎవరు యువో గారు, బోర్డు మెంబర్స్ వెళ్ళిపో లోపలికి. సంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతగే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిరమానుషేభ్యః శన్నోస్తు ద్విపదే చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీరుష పురుషః సహస్రాక్ష సహస్రపాదు సభూమిం విశ్వతో. శంకర.
శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామినః కార్తీక దామోదర ఆలయ కార్యనిర్వహణాధికారిణాం ధర్మకర్తానాం అస్య దేవతా ప్రీత్యర్థం సర్వసుభిక్షతా సమక్షానాం మల్లేశ్వర స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిద్వారా వేద పఠన ఆశీర్వచనమహం కరిష్యే.
దేవస్థానం ప్రధాన అర్చకులు తెలిదేవరపల్లి మహేష్ కుమార్ శర్మ ప్రత్యేక పూజలు నిర్వహించారు.
అగ్నిర్వస్యభవ ఆది విష్ణు శ్రీమాన్
టిటిడి ట్రస్ట్ బోర్డు మెంబర్ తమ్మిశెట్టి జానకీదేవికి ఈ సందర్భంగా శివాలయం trust board chairman Bhogi Koteswararao, E O Gopi సత్కరించారు.
భవతి భవతి భవతి.
ఈవో.